చాలామంది సంతానం లేక బాధపడుతూ ఉంటారు. ఎన్ని పూజలు చేసినా పరిష్కారాలు చేసినా సరే సంతానం కలుగదు. మరి కొంతమందికి సంతానం కలిగినా సరే వారి వలన ఏదో ఒక ఇబ్బంది వస్తుంది. కొంతమంది పిల్లలు తల్లిదండ్రుల మాటలను అస్సలు లెక్క చేయరు. చెడు అలవాట్లకు బానిసైపోతూ ఉంటారు. కొంతమంది పిల్లలు మంచి బుద్ధిని కలిగి ఉన్నా సరే అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇలా సంతానం లేని వారికి సంతానం కలగడానికి, ఉన్న సంతానం వలన ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారు వారి పిల్లలు మంచిగా మారి సంతోషంగా జీవించడానికి పరిహారాలను తెలుసుకుందాం. ఇవన్నీ పెద్దలు చెప్పిన చక్కటి పరిష్కార మార్గాలు. ముందుగా ప్రతిరోజు కుక్కలకు ఆహారం పెట్టడం వలన అనారోగ్య తీవ్రత తగ్గుతుంది. ఇంట్లో పెంచుకునే కుక్కలకు కాదు, వీధిలో తిరిగే కుక్కలకు ఆహారం పెట్టాలి. దీని వలన సంతానానికి వారి వారి సమస్యల నుండి విముక్తి ఏర్పడుతుంది. అలాగే మనం తినే భోజనంలో కొంత తీసి గోవుకు సమర్పించాలి. దీని వలన కుటుంబంలో సుఖశాంతులు ఏర్పడతాయి. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులను కలిపి పారే నీటిలో వదిలిపెట్టాలి. అలాగే తొమ్మిది సంవత్సరాల లోపు వయసు గల ఆడపిల్లలకు ఏమైనా అవసరమైన వస్తువులను దానం ఇవ్వాలి. అనగా వారు అలంకరించుకోవడానికి అనువైనవి లేదంటే విద్యకు సంబంధించినవి దానం ఇవ్వాలి. ఇలా చేయటం వలన సంతానానికి ఉండే అనారోగ్య సమస్యలు పూర్తిగా పోతాయి. అలాగే రాత్రి నిద్రపోయే ముందు ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారు ముల్లంగి దుంపలను తలదిండు కింద పెట్టుకుని పడుకోవాలి. ఉదయం నిద్రలేచిన తరువాత ఆ దుంపలను ఎవరికైనా దానం ఇవ్వాలి. దీనితో పాటుగా ప్రతిరోజు రావి చెట్టుకు రాగి చెంబుతో నీటిని పోస్తూ ఉండాలి. నలుపు తెలుపు రంగు కలిగిన కుక్కకు ప్రతిరోజు పాలు పోయటం చాలా మంచిది. అలాగే ఒక వెండి గిన్నెలో తేనెను పోసి ఇంట్లో ఎక్కడైనా పెట్టి ఉంచటం వలన మంచి లాభాలు వస్తాయి. తక్కువ ఖర్చుతో పరిహారాలను చేసి ఎక్కువ లాభాలను పొందవచ్చునని పెద్దలు ఈ పరిష్కారాలను ప్రవేశపెట్టారు. కనుక ప్రతి ఒక్కరూ ఈ పరిహారాలను పాటించి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.